కేవీపల్లి మండలంలో ఎస్సీ ఎస్టీ సమస్యలపై ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు పాలకుంట శ్రీనివాసులు, ఎండిపిఎస్ రాష్ట్ర కార్యదర్శి ముల్లంగి చంద్రయ్య, గిరిజన జిల్లా నాయకుడు కిల్లా విజయ్ కుమార్లు మండిపడ్డారు.
వీరు నేడు కేవీపల్లి తహసీల్దార్ కార్యాలయనందు తహసీల్దార్ నరేంద్రను కలిసి పలు అంశాలను ఆయనతో చర్చించారు. అందులో ప్రధానంగా మారేళ్ల గ్రామం మంచాల మందలో యనాది కుటుంబానికి చెందిన భూములను అగ్ర కులస్తులు కబ్జా చేశారని, కబ్జాకు గురైన భూములను సర్వే చేసి యనాది కుటుంబాలకు అప్పజెప్పాలని కోరారు.
ఎస్సీ ఎస్టీ సమస్యల మీద మానిటరింగ్ కమిటీ సమావేశాలు సివిల్ రైట్సే జరిగినాయి. దాదాపు 6 నెలల నుంచి జరుగుతున్నా కానీ ఇంతవరకు ఆ గ్రామంలో జరిగినటువంటి సమస్యలను పరిష్కరించిన పరిస్థితి ఎంపీడీఓ గారు కానీ తహసీల్దార్ గారు కానీ లేరు. ఎక్కడ ఏం జరిగినా ఆ రోజు తూతు మంత్రంగా జరుపుకొని వస్తున్నారు తప్ప ప్రజలకు న్యాయం చేసిన సందర్భాలు ఎక్కడా లేవు. వీళ్ళు అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళకి న్యాయం చేస్తారు కానీ దళిత వాడల్లో చెప్పిన సమస్యలు ఒకటి కూడా పరిష్కారం కాలేదు. రెండోది ఏమంటే దళిత వాడల్లో ఆ నీరు కారిపోయి ట్యాంకులు పడిపోయి చచ్చిపోయే వరకు కూడా వీళ్ళు పరిష్కరించే పరిస్థితిలో లేరు. ఎందుకంటే అక్కడ పరిష్కారం చేస్తామని హామీ ఇస్తారు, ఇక్కడికి వస్తే మర్చిపోతారు. ఇక్కడ మేము వచ్చి మాట్లాడితే చేస్తాం చూస్తామంటారు కానీ చేసిన సందర్భాలు లేవు. అదేవిధంగా మారెళ్ళ పంచాయతీలో పాపయ్య సంబంధించినటువంటి ముగ్గురికి 11 ఎకరాలు గవర్నమెంట్ పట్టా ఇచ్చింది. ఆ పట్టాల విషయంలో దాదాపుగా ఒక 6 నెలల నుంచి పరిష్కారం చేయాలని తహసీల్దార్ గారికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ పరిష్కారం చూపలేదు. మాకు డేట్లు ఇస్తూ పోదాం ఊరికి పోదామని సమస్య పరిష్కారం చేద్దాం, ఆ స్థలానికి వెళ్దామని చెప్పి 2-3 సార్లు డేట్లు ఇచ్చారు కానీ తహసీల్దార్ గారు ఇంతవరకు మాకు న్యాయం చేసిన సందర్భం లేదు. అక్కడ మా ఎస్టీల మీద దాడులు చేసి అగ్రకులాలు కొడితే కూడా ఎస్ఐ గారు పట్టించుకోలేదు, కేసు కూడా నమోదు చేయలేదు. ఈ విషయంగా తహసీల్దార్ గారికి ఎస్ఐ గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన కూడా పట్టించుకోలేదు. ఈరోజు వాళ్ళు దౌర్జన్యంగా ఆ స్థలాన్ని కూడా సదరం చేసి వాళ్ళ అనువుల్లోకి తెచ్చుకుంటున్నారు అగ్రకులాలు. ఈరోజు కూడా తహసీల్దార్ గారికి విన్నవించుకుంటున్నాం, దాన్ని కూడా ఆపి ఆ ఎస్టీలకు న్యాయం చేయాలా, వాళ్ళ యానాదులు సంచార జాతులు వాళ్ళకు ప్రభుత్వం ఆ రోజు ఆశించి సేద్యం చేసుకోమని తలా 3 ఎకరాలు పట్టాలు ఇచ్చినారు, ముగ్గురికి 11 ఎకరాలు ఇచ్చినారు. అది అగ్రకులాల వారు దౌర్జన్యం చేసి వాళ్ళు రోజు దాడి చేసి కొడుతున్నా కూడా ఈ ఎస్ఐ గారు కూడా పట్టించుకోలే. కేవీపల్లి ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు కూడా పట్టించుకోలేదు. పై అధికారులు కలెక్టర్ గారు కూడా స్పందించి దీని మీద న్యాయం చేయాలని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
సార్, 1982లో వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాల్లో దాదాపు 10-15 సంవత్సరాలుగా ఈ సమస్య అనేది ఉండాలి. ఎంఆర్ వాళ్ళు మారుతున్నారు కానీ, ఎస్ఐ గారు మారుతున్నారు కానీ ఈ యానాదులపైన జరుగుతున్నటువంటి దాడులను మాత్రం ఖండించకపోవడము, అదేవిధంగా వారి మీద యాక్షన్ తీసుకోవడం పోవడం అనే దానిపైన మీ స్పందన ఏ విధంగా ఉంది సార్? మొన్న ఈ మధ్యనే మీకు వాళ్ళు వచ్చారు, సమస్యని చెప్పారు, కానీ ఇంతవరకు సమస్య రెక్టిఫై అవ్వలేదు.
మీరు చెప్తున్న ఈ భూ సమస్య 30 సంవత్సరాల నుంచి జరుగుతుందని చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి సదరు ఆ భూములకు సంబంధించినటువంటి రికార్డ్స్ మా వద్ద లేవని ప్రస్తుతం సర్వేలు చెప్తున్నారు. మేము మిగతా సర్వేలు, గతంలో పనిచేసిన సర్వేలను కూడా అడిగినాము. వాళ్ళను కూడా అందరినీ కోఆపరేట్ చేసుకొని భూమి సర్వే చేస్తే కనుక మాకు క్లియర్గా అర్థం కాదు, చేయిస్తామండి.
రికార్డ్స్ అంటే ఎవరు లేవు సార్. ఇప్పుడు
భూమి మ్యాప్స్, రికార్డ్స్, మ్యాప్స్, FM maps,
ఇంతకుముందు సర్వేర్లు చేసినారు సార్,
సర్వేలను అదే పాత ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ల్యాండ్ పొజిషను, వాళ్ళు చెప్తున్నటువంటి ల్యాండ్ పొజిషన్ సేమ్ మ్యాచ్ అవుతాయి, సేమ్ రికార్డ్స్ చూపిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏమి ఇచ్చినా వాళ్ళకి ఇచ్చినా అది సర్వే చేయించేసి నీట్గా చూస్తాము.
చేశారు, వాళ్ళకి సర్టిఫై చేసి ఇచ్చారు వాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయి కాదు సార్. వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లు వీళ్ళ డాక్యుమెంట్ రెండు ఒకేలా ఉన్నాయా? ఆ డాక్యుమెంట్లు ఏమైనా పరిశీలించారా మీరు?
సర్వే మ్యాపులు సేమ్ ఉన్నాయి, అట్లనే వాళ్ళు ఒకటే మ్యాపులు, వీళ్ళు ఒకటే మ్యాపులు ఇస్తున్నారు.
డాక్యుమెంట్లు పరిశీలించారు వాళ్ళు మీరు? కాదు సార్, వాళ్ళకి సంబంధించిన భూమి ల్యాండ్ ఎంత ఉంది విస్తీర్ణము, వీళ్ళకి సంబంధించిన ల్యాండ్ విస్తీర్ణం ఎంత ఉంది?
సేమ్ అదే ల్యాండ్ చెప్తారు. 11 ఎకరాలు మీరు ఏదైతే చెప్తున్నారో 11 ఎకరాలు మాకు ఇచ్చేసినారని చెప్తున్నారు,
ఇప్పుడు వాళ్ళు డాక్యుమెంట్స్ తెచ్చి మీకు చూపించారు, రెండు మీరు పరిశీలించారు.
చూపించారు. కానీ ఆ సర్వే మ్యాప్స్ అనేది సేమ్ చూపిస్తున్నారు కాబట్టి మేము వాటిపైన మళ్ళీ ఒకసారి క్లారిటీ తీసుకోవాలి. ఓకే,
దీన్ని ఈ సమస్యను ఎన్ని రోజుల్లోగా మీరు పరిష్కారం చేస్తారు సార్?
సర్వే వాళ్ళను వాళ్ళ రికార్డ్ తీసుకొని రమ్మన్నాము, వస్తానే వెళ్ళి చేయిస్తాము.
అప్రాక్సిమేట్లీ ఎన్ని రోజుల్లోపు చేస్తారు సార్?
సర్వే వాళ్ళని అడిగేసి వాళ్ళకి తీసుకొని చెప్తామండి. సరే.
శ్రీనివాసులు, నేను అన్నమయ్య జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ member. ఈరోజు కేవీపల్లి మండలంలో గర్నిమిట్ట గ్రామంలో ప్రభుత్వం భూమిని 3 సంపన్న కుటుంబాలకి రెవెన్యూ వారు అప్పచెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే అగ్రకులాలకు సంబంధించిన సంపన్న వర్గ వాళ్ళు ట్యాక్సులు కడుతున్నా కూడా వాళ్ళకి 18 ఎకరాలు ఆన్లైన్ చేయడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. తహసీల్దార్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా, గర్నిమిట్ట గ్రామంలో ఎంతోమంది భూములేని నిరుపేదలు ఎస్సీ కుటుంబంలో ఉన్నారు. వాళ్ళ అనుభవంలో ఉండేదానికి మీకు మొరపెట్టుకున్నా కూడా వాళ్ళ పట్టాలు మంజూరు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. అగ్రవర్ణ భావాజలంతో అగ్రకుల అంగబలం ఆర్థిక బలం ఉందని చెప్పేసి ఒక ట్యాక్స్ పేయర్లకు ఇన్కమ్ ట్యాక్స్ పెడుతున్న వాళ్ళకి ఈరోజు ఆన్లైన్ చేసి ప్రీహోల్లో పెట్టడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైతే మీరు ఇచ్చారో 3 కుటుంబాలకి దానిపైన సమగ్రమైన విచారణ జరిపి కలెక్టర్ గారికి నిజమైన విచారణ చేసి నివేదిక అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తహసీల్దార్ గారిని సూచిస్తున్నాను. అదేవిధంగా మీరు ఒక రిపోర్ట్ ఇచ్చినా కూడా మేము కానీ క్షేత్రస్థాయిలో పరిశీలించి మేము కానీ కలెక్టర్ గారికి త్వరలో ఒక నివేదిక అనేది అందజేస్తాం. ఏదైతే విఆర్ఓ గారు సంబంధిత గవర్నమెంట్ విఆర్ఓ గారు పెద్ద మనుషుల సమక్షంలో మేము విచారించామని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏ పెద్ద మనుషులు ఎల్లయ్య పుల్లయ్య ఎవరు ఇచ్చారో దానికి సంబంధించిన డాక్యుమెంట్గానే మాకు పొందుపరచాలని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఈ విషయం పైన ఎంఆర్ఓ గారిని కలిసాం. త్వరలో నేను నివేదిక అందజేస్తాను, త్వరలో పరిశీలన చేస్తానని చెప్పారు. మీరు నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసి నిజమైన రిపోర్టు కలెక్టర్ గారికి నివేదిక రూపంలో అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను సూచిస్తున్నాను. మీరు లేని ఎడల అగ్రకులాలకు తొత్తుగా వ్యవహరించి వాళ్ళకు అనుకూలంగా రిపోర్ట్ చేశారనుకో, మాకు కానీ కొంతమంది శ్రేయబులాసులు ఉన్నారు, దానిపైన ఎంక్వైరీ చేస్తున్నాం. మాకు కానీ రిపోర్ట్ వచ్చే సూచనలు ఉన్నాయి, దగ్గరలో మా దగ్గర కానీ రిపోర్ట్ ఉండదు. దాన్ని మేము కలెక్టర్ గారికి దృష్టికి తెస్తాం, నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ chairman దృష్టికి పోతాం, రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారి దృష్టికి పోతాం. ఏదైతే అగ్రకుల సంపన్న వర్గాలకు కాకుండా పనిచేయకుండా మీరు నిజమైన ఎస్సీ ఎస్టీ ప్రజల బాగోగుల కోసం, అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను సూచిస్తున్నాను. ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ పేర్లకు మీరు పట్టాలు ఇచ్చారో వారు రద్దుపరచాలని చెప్పేసి, రద్దుపరిచి పేద ప్రజలకు పంచాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తహసీల్దార్ చూస్తున్నాను. జై భీమ్, జై భారత్.